నా భారతదేశ చరిత్రలో 1200 సంవత్సరాల పాటు పరాయి పాలకుల కింద నలిగిపోయినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఒకే ఒక హిందుస్థాన్. ఈ హిందూ దేశం ఏ దేశాన్నైనా ఆక్రమించిందా? ఈ దేశంలో ఉన్నటువంటి ఏ హిందూ అయినా హింసను ప్రోత్సహించగలుగుతాడా? ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ కనుక హింసను ప్రోత్సహిస్తే మిగతా ఉన్నటువంటి ముస్లిం, సిక్కు, జైన్, పార్సికులు ఎవరైనా సరే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంటుందా? పక్కన కర్తార్పూర్లో ఉన్నటువంటి సిక్కు గురునానక్ దేవ్ యొక్క మార్గాన్ని కూడా పాకిస్తాన్ వెళ్ళి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధం జరిగిన దగ్గర భారతీయులను తీసుకొచ్చుకున్న నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? పాకిస్తాన్ వాళ్ళ బాధల్లో ఉంటే దానికి ఆహారాన్ని ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? ఆఫ్ఘనిస్తాన్ ఆదుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? శ్రీలంకని ఇవాళ కూడా కాపాడుకున్న నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారు? ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి వర్యుల్ని ఒక హిందూ దాన్ని అడ్డా చేసుకొని చేస్తామని చెప్పని విమర్శించేటువంటి విపక్ష నేత రాహుల్ గాంధీ గారి యొక్క మెచ్యూరిటీ ఏ లెవెల్స్ ఎంత ఉన్నాయనేది ఇప్పుడు ఆయన అడగాలి, మేము చెప్పాలి.
గారు.
80% ఉన్నటువంటి హిందువులు ఏనాడైనా ఈ సమాజంలో మిగతా వర్గాల్ని ఉంచకూడదని, వాళ్ళ పట్ల హింసకు ప్రేరేపించాలని ఒక ఆఫ్ఘనిస్తాన్లో ఒక తాలిబాన్ లాగానో, ఒక పాకిస్తాన్ లాగానో, ఒక సిరియా, లిబియా, ఇరాన్, ఇరాక్ లాగా ఉండాల్సి వస్తే ఈ దేశం యొక్క సంస్కృతి ఏమయ్యేది అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి.